Hello viewers, welcome to my channel. ఈరోజైతే నేను మీకు ఈ వీడియోలో పూసలతో చైన్ ఎలా చేయాలి అనేది చూపిస్తానండి. నేను ఇప్పుడు చూపించే ఈ అల్లకంతో మీరు ఎన్ని వెరైటీస్ చేయవచ్చో చూపిస్తానండి. ఒకటి చైన్ చేసుకోవచ్చు, బ్రాస్లెట్ చేసుకోవచ్చు, పర్స్ చేసుకోవచ్చు, పౌచ్ టైప్లో కూడా చేసుకోవచ్చు, లేదా కాళ్ళ పట్టీలు కూడా చేసుకోవచ్చు అండి. ఇప్పుడైతే మనం ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. దానికి కావాల్సిన ఐటమ్స్ ఏందో మరి చూద్దామా అండి. మరి మనము దీనికి కావాల్సిందైతే పూసలండి. ఒక రకం అయితే పెద్ద పూసలు, మరొక రకం చిన్న పూసలు, దారము, సీజరు, హుక్ అండి. హుక్ విత్ చైన్స్తో ఉన్నది తీసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదండి మీకు దొడ్డు పూసలు చూపించాను, మరొక రకం సన్న పూసలు చూపిస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ దారం కూడా చూపిస్తానండి నేను మీకు. నేనైతే ఒక వైర్ ఉంది తీసుకున్నాను. వైర్తో అయితే మీకు చూపించడానికి ఈజీ అవుతుంది, వైర్తో చేశాను. లేదంటే పీకో థ్రెడ్ అని మీకు ప్రతి ఒక్క బ్యాంగిల్ స్టోర్లో దొరుకుతుంది, అది తీసుకోవచ్చు. పూసలల్లే దారం అని కూడా అంటారు, అదైనా కూడా బ్యాంగిల్ స్టోర్స్లో దొరుకుతుంది. ఇప్పుడు హుక్ అండి, మీకు ఇంట్లో ఏమైనా పాత ఉంటే వాడచ్చు, లేదంటే బ్యాంగిల్ స్టోర్కి వెళ్తే ఫైవ్ రూపీస్ పెడితే వస్తుంది మరి మీకు. ఇక మనమైతే ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేద్దామండి. ఫస్ట్ అయితే ముందుగా ఒక వైర్, వైర్ ఆరు మీరు తీసుకునే పీకో వైర్ అన్నా లేకపోతే నార్మల్ ఈ వైర్ని చూపించే వైర్ అయినా కానీ సరే మీరు తీసుకోవచ్చు. ఎంత లెంత్ కావాలనేది ఒక థ్రెడ్ తీసుకొని మీ పిల్లలది నెక్ లెంత్ తీసుకొని అది కట్ చేసుకొని దాని మందమే చేంజ్ చేసుకోండి. అప్పుడైతే కరెక్ట్ నెక్ సైజ్ చేసుకోగలుగుతారు. ఇప్పుడు నేనైతే వైర్ తీసుకున్నానండి. వైర్ తీసుకున్నాను, దాన్ని టూ సైడ్స్ టూ సైడ్స్ చూపిస్తాను చూడండి మీకు. టూ సైడ్స్ పెట్టుకోవాలి, ఇట్లా మడతలాగా పెట్టుకోవాలి. ఫస్ట్ అయితే ఒక రింగ్ తీసుకున్నాను. మనం హుక్ పెడతాం కదండి, ఆ రింగ్ తీసుకున్నాను. కరెక్ట్ ఒకటే ఒకటే దారానికి అంటే ఒక పూ ఒక సైడ్కే నేను వేసాను. దాన్ని వేసి దాన్ని కరెక్ట్ మిడిల్కి తీసుకెళ్ళి పెట్టాను. ఆ తర్వాత రెండు సైడ్లు దారాలు ఒక్క దగ్గర పెట్టి ఒక పూస అనేది ఎక్కించానండి. ఒక పూస ఎక్కించి కరెక్ట్ దాన్ని ఆ రింగ్ ఉన్న దగ్గరికి తీసుకెళ్ళి మనం టైట్ చేస్తే రింగ్కి ఎలాంటి ముడి వేయాల్సిన అవసరం లేకుండా అది పర్ఫెక్ట్గా టైట్గా సెట్ అయిపోతుందండి. చూడండి, నేను కూడా ఇప్పుడు అలాగే చేస్తున్నాను, మీరు చూస్తున్నారు అనుకుంటానండి. దాంట్లో వీడియోలో క్లియర్గా చూపించాను నేను మీకు. ఆ వై ఆ పూసలకి ఆ చైన్కి కరెక్ట్ సెట్ అయ్యేటట్టు ఆ పూసని తీసుకొచ్చి టైట్గా సెట్ చేశాను. నేను బాగా లాగుతున్నాను చూడండి ఆ వైర్ని, దాని ద్వారా అది కరెక్ట్ టైట్గా సెట్ అయిపోతుంది. సో మనము హుక్ పెట్టాల్సిన చైన్కి ఎలాంటి ముడి వేయకుండా అది కరెక్ట్గా సెట్ అయిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ మనం ఇంకా అల్లకంలోకి వెళ్ళాల్సింది. ఇప్పుడు ఇంకా నేను ఇంకొక మూడు సన్న పూసలు తీసుకొని కూర్చానండి. చూడండి, ఇది ఇప్పుడు సేమ్ అలాగే రెండు రెండు వైర్లు ఒక దగ్గర పెట్టి, అంటే రెండు కొనలు ఒక దగ్గర పెట్టి ఆ దార ఆ పూసలు కుచ్చుతున్నానండి. కరెక్ట్ ఇప్పుడు ఉన్న సింగిల్ పూస మనం ఏదైతే చైన్కి పెట్టామో అక్కడికి తీసుకెళ్ళేసి వీటిని మూడింటిని కూడా తీసుకెళ్ళేసి కరెక్ట్ సెట్ చేసి పెట్టాలండి. ఆ ఈ మూడిటితో పాటు ఆ పూస కూడా కలిపి పూర్తిగా నాలుగు పూసలు అవుతాయండి.
చూడండి, ఇప్పుడైతే ఇంకా నాలుగు పూసలు నేను ఎక్కించాను. మీరు కూడా అలాగే ఎక్కించేసి సెట్ చేసి పెట్టండి దాన్ని. నార్మల్గా అయితే ఇప్పుడు నేను వైర్తో చూపిస్తున్నాను కాబట్టి మీకు కొ నాకు కొంచెం అటు ఇటుగా అవుతుంది. మీరైతే రెండు వైపులా సూదులు పెట్టేసేసి చేయొచ్చు, అది ఈజీ అవుతుంది. ఇంకా నేను మీకు క్లియర్గా కనిపించడం కోసం వైర్లు అయితే క్లారిటీ ఉంటుందని నేను అలా తీసి మీకు చూపిస్తున్నాను. సూది అయితే మరీ ఇబ్బంది పడతారండి, క్లారి క్లియర్నెస్ ఉండదని చెప్పేసి. చూడండి, ఇప్పుడు నాలుగు పూసలు ఉన్నాయి ఇక్కడ, క్లారిటీగా చూడండి. ఇప్పుడు మనం ఇంకా ఒక పెద్ద పూస తీసుకుందామండి. ఆ పెద్ద పూసని రెండు వైర్లకి ఒక అంటే రెండు కొనల దగ్గర నుంచి ఎక్కించేసేయాలండి. సేమ్ ఇప్పుడు ఈ నాలుగు సన్న పూసలు ఎలా అయితే ఎక్కించామో అలాగే ఎక్కించేసేయాలి. మళ్ళీ ఇప్పుడు ఒక రెండు పెద్ద పూసలు తీసుకొని ఇప్పుడు రెండు వైర్లను సపరేట్ చేసి ఆ వైర్కి ఒక పూస, ఈ వైర్కి ఒక పూస ఎక్కియాలండి. మళ్ళీ ఒక ఒక పూస ఒక సైడ్ తీసుకొని ఈ రెండు వైర్లని ఇప్పుడు నేనైతే ఏదైతే ఒక పూస ఎక్కిస్తున్నానో ఆ పూస ఒక వైర్కి ఎక్కిస్తున్నాను, కానీ ఇంకో వైర్ని ఆ పూసలో నుంచి తీసి మనం ఇట్లా క్రాస్ లాగా తీసి ముడి వేయాలండి. చూడండి, ఇప్పుడు నేను వేసాను. ఇప్పుడు దాన్ని వెళ్తే ఫోర్ పూసలు ఇట్లా డైమండ్ షేప్లో ఉంటాయి మీకు అక్కడ. ఇప్పుడు క్లారిటీగా క్లియర్గా చూపిస్తున్నాను కండి, నాలుగు పూసలు డైమండ్ షేప్లో ఉన్నాయి, చూసారు కదండి. మళ్ళీ ఇప్పుడు సేమ్ రెండు పూసలు తీసుకొని ఒక వైర్కి ఒకటి ఇంకొక వైర్కి ఒకటి ఎక్కించేసేసి మరొక పూస తీసుకొని ఒక వైర్కి పెట్టి సేమ్ ఇప్పుడు ఒక ఏదైతే వైర్కి పెట్టామో ఇంకో ఇంకో వైర్ తీసుకొని అదే పూసలో నుంచి ఎక్కియాలండి. అప్పుడు మళ్ళీ సేమ్ డైమండ్ షేప్ ఏర్పడుతుంది. ఇప్పుడు రెండు పూసలు అటొక పూ అటొక వైర్కి ఇటొక వైర్కి ఎక్కియాలి. మూడవ పూస తీసుకొని రెండు వైర్లలో నుంచి తీయాలి మనం. ఇదే ప్రాసెస్ అండి. ఇలా చేస్తూ పోతూ ఉంటే మనకి చైన్ అల్లకం వచ్చేసినట్టే. కాకపోతే ఏంటంటే అండి, ఫస్ట్ రెండు స్టెప్స్ వచ్చేంత దాకా కొంచెం కష్టం అవుతుంది. వైర్లు అయినా దారమైనా మలక మడ పడతా ఉంటుంది ప్రతిసారి. దాన్ని కొంచెం మనం సెట్ చేసుకుంటూ అల్లుతూ వెళ్తే వస్తుందండి. చూసారు కదండి, నాకు కూడా అది మలక పడతా ఉంది. నేను ప్రతిసారి సెట్ చేసుకుంటున్నాను. వైర్ కాబట్టి ఎక్కువ పడుతుంది, అదే దారం అయితే ఇంత పడదండి. నేను మీకు చూపించడం కోసం వైర్ అని చెప్పాను కదండి, అందుకని కొంచెం ఇబ్బంది అయినా సరే నేను మీకు క్లియర్గా చూపిస్తున్నాను. చూడండి, నాకు అక్కడ డైమండ్ షేప్ వచ్చింది. అండ్ ప్రతిసారి మనము లాగుతూ ఉండాలండి, వైర్ అయినా దారమైనా సరే, ఎందుకంటే పూసలు కరెక్ట్గా సెట్ అవ్వాలి కదండి డైమండ్ షేప్లో. చూసారు కదండి ఎలా వచ్చాయో, డిజైన్డ్గా వచ్చింది కదా. అలా మనం అల్లుతూ వెళ్తే వస్తూ ఉంటుందండి.
ఇప్పుడైతే ఇంకా మన చైన్ అయిపోవడానికి వచ్చిందండి. అయిపోవడానికి వచ్చేటప్పుడు లాస్ట్కి ఏంటంటే మనము మూడు పూసలు తీసుకుంటాం కదండి. ఒక పూస అటు, ఒక పూస ఇటు వైర్కి ఎక్కించి, మూడో పూస ఒక వైర్లో నుంచి ఇంకో వైర్లోకి తీస్తాం కదా. అలా చేసినప్పుడు అలా చేసేటప్పుడు మనం ఏం చేయాలంటే ఆ మూడో పూస రెండు వైర్లకు కలిపి ఒకటేసారి ఎక్కిచ్చేసేయాలండి. అప్పుడు మొత్తం టైట్ అయిపోతుంది, మనకు కావాల్సిన షేప్ స్టార్టింగ్లో ఎలా ఉందో అలా వచ్చేస్తుంది. ఆ తర్వాత నాలుగు సన్న పూసలు తీసుకొని ఆ రెండు వైర్లకు కలిపి ఎక్కిచ్చేసి లాస్ట్ ఎండ్లో మనము హుక్కి పెట్టాల్సిన రింగ్ ఏదైతే ఉందో ఆ హుక్తో పాటు ఒక రింగ్ ఉంటుంది, ఆ రింగ్ని కలిపి మనము ముడి వేసేయడమేనండి. ఇంకా అంతే, రెండు మూడు సార్లు ఆ హుక్లో నుంచి మనం తీసుకున్నామంటే వైర్ అల్లేసామంటే కుట్టేసామంటే అయిపోతుంది. తర్వాత సీజర్ తీసుకొని కట్ చేస్తే మన చైన్ రెడీ అయిపోయినట్టేనండి. చూడండి, నేను కూడా ఇక్కడ నాది చైన్ రెడీ అయిపోయింది. సీజర్తో వైర్ కట్ చేసేస్తున్నాను. మన చైన్ అయితే పూర్తిగా రెడీ అయిపోయిందండి, కంప్లీట్గా ఫినిష్డ్. ఇదిగోండి, నేనైతే ఇంకా చైన్కి హుక్ కూడా పెట్టేసేసి క్లారిటీగా క్లియర్గా చూపిస్తున్నా చూడండి. చైన్ ఎలా ఉంటుందో దాన్ని క్లియర్గా మీకు అర్థమయ్యేలాగా చూపిస్తున్నాను. చూడండి, చైన్ పూర్తిగా కంప్లీట్ అయిపోయాక ఇలా ఉంటుందండి. మనం స్ట్రైట్గా పెడితే ఎలా ఉంటుంది, హుక్లో హుక్ పెడితే ఎలా ఉంటుంది అనేది కూడా నేను మీకు క్లియర్గా చూపిస్తున్నాను. నెక్స్ట్ ఈ చైన్ని ఎన్ని రకాలుగా వాడుకోవచ్చు అనేది కూడా చూపిస్తాను చూడండి. నెక్కి పెడితే ఎలా ఉంటుంది, బ్రాస్లెట్ లాగా యూస్ చేస్తే ఎలా ఉంటుంది అనేది కూడా క్లియర్గా చూపిస్తాను. అండ్ ఇంకోటి ఏంటంటే దీంతో ఈ ఈ అల్లకంతో మనము ఓన్లీ చైన్సే కాదండి, బ్రాస్లెట్ అల్లుకోవచ్చు, కాళ్ళ పట్టీలు అల్లుకోవచ్చు, సేమ్ అదే యూస్ చేయొచ్చు. కొంచెం చేంజ్ చేసి నేను నెక్కి కొంచెం లాకెట్ లాగా పెట్టి చేశాను చూడండి. అండ్ మనం పర్సెస్ కూడా అల్లుకోవచ్చు. ఇప్పుడు నేను చూపించిన మోడల్లో అయితే మీరు పర్స్ కూడా అల్లుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. పౌచెస్ లాగా అల్లొచ్చు, మన హ్యాండ్ బ్యాగ్స్ చేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు అండి. మనం ఈ అల్లకం వస్తే ఈ ఇది బేసిక్ అల్లకం అల్లకం అనమాట. బిగినర్స్కి ఇది స్టార్టింగ్ అల్లకం. దీంతో బిగినర్స్ అల్లకంతో ఇన్ని రకాలుగా మనం చేసుకోవచ్చు. కొంచెం ఓపిక తెచ్చుకొని చేస్తే చాలండి. ఇప్పుడు మనం చేసిన చైన్ని నెక్కి పెట్టుకుంటే, కాలుకి పెట్టుకుంటే, చేయికి పెట్టుకుంటే లుక్ ఎలా ఉందో చూడండి. ఇది మీకు నచ్చితే నాకు ఒక లైక్ ఇవ్వండి. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.